హాయ్ ఫ్రెండ్స్, మన శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో శని ఆదివారం కలిసి రావటం, సెకండ్ సాటర్డే అవటం, వీకెండ్స్ అవ్వటం వల్ల మరియు గేటు ఎత్తివేయటం, గేట్లు తీయటం వల్ల భక్తులు శ్రీశైల పుణ్యక్షేత్రానికి భక్తులు కోలాహలంగా వచ్చి ఉన్నారు. ఇసుకేస్తే రానంత జనం అనేది మన శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవటం మరియు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకరైన శ్రీ భ్రమరాంబిక అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవటము. అట్లా భక్తులు పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు అందరూ వేంచేసి మన శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందుదామని అందరూ భక్తులు కోలాహలంగా వచ్చి ఉన్నారు. వారందరికీ స్వామివారి అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద ముసలి ముతక అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ యూట్యూబ్ VARIETY STAR. అందరూ బాగుండాలి, అందులో మీ VARIETY STAR ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.